హాయ్ గాయ్స్, నా పేరు కుమార్ నాయక్, పలాస, శ్రీకాకుళం జిల్లా పలాస మండలం తర్లాకోట జంక్షన్లో బ్రహ్మాండమైన రాతి యుగం నాటి రాతితో తయారు చేసిన వస్తువులు ఈ జంక్షన్లో అమ్మబడుతున్నాయి. పూర్వకాలంలో ఈ వస్తువులన్నీ కూడా సన్నిగొడ్డ, రుబ్బురోలు, తిరగలి, దేవుడి పూజలు, ఈ కుద్దు, ఈ వస్తువులు సారీ సామాన్ల కింద ఇచ్చేవాళ్ళు. పిల్లలకి పెళ్ళిళ్ళు అయితే అవి కానీ ఇవ్వకపోతే అత్తోరింట్లో అవమానంగా భావించేవాళ్ళు. ఇప్పుడు ఆధునిక యుగం వచ్చింది. సీరియల్ చూసుకుంటూ స్విచ్ చేసి టీ తాగి పనులు, వంటగదిలో పనులన్నీ కంప్లీట్ చేస్తున్నారు. దీనివల్ల ఆరోగ్యము నష్టం జరుగుతుంది. పూర్వం ఆడవాళ్ళు దుడ్డుగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అని అంటే ఈ వస్తువులపైనే దినచర్య వాళ్ళ పనులు ప్రారంభించేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ లేక హాస్పిటల్కి డబ్బులు కట్టుకుంటున్నారు. దయచేసి కుమార్ నాయక్ ఛానల్ ఓపెన్ చేసి చూసి ఈ వస్తువులను మీరు వాడుకోవాల్సిందిగా కోరుతున్నాము. హైందవ సంప్రదాయంలో పూజా గదిలో ఉండవలసిన ప్రధానమైన వస్తువుల్లో ఇవి ముఖ్యమైనవి. ఈ 5 వస్తువులు మన గదిలో వస్తే లక్ష్మీదేవి తాండవిస్తుందని మా ఉత్తరాంధ్ర వాసుల అభిప్రాయము, మనోభావాలు కూడా. ఇదిగోండి, ఇది సన్నిగొడ్డ, ఇది ఈశ్వరాలయానికి ఈశ్వరుడి ప్రతిమ. ఇదిగోండి, ఇది రోలు, ఇది దీన్ని రోలు అంటారు. ఈ రోలు కూడా పెట్టాలి. ఇది దంపుడు రోలు, దంపడానికి పెడతారు. ఇది తిరగలి, ఇది రోలు. ఈ కుద్దులు మాత్రము దేవాలయంలో కాకుండా మన పూజా గదిలో పెట్టుకుంటే అష్ట ఐశ్వర్యాలు ఉంటాయని మా హైందవ సంస్కృతిలో నమ్మకము. దీన్ని తప్పకుండా తర్లాకోట జంక్షన్లో దొరుకుతున్నాయి. ఈ పూజా సామాన్లు మీ గదిలో పెట్టండి, అష్టైశ్వర్యాలు కూడా పొందండి, శాంతిగా కుటుంబం మొత్తము మెలగండి. దీనికి కుద్దు అంటారు. దీన్ని వంటగదిలో ఖచ్చితంగా ఈ రోజుల్లో మీరు వాడాలయ్యా. ఒక వంటగదిలో కొద్ది పందార, కొద్ది టీ పొడి, కొద్ది నీరు, కొద్ది పాలు వేసేసి ఉడకబెట్టేసి టీ తాగేస్తున్నారు. గాఢ దానివల్ల ఏం ఉపయోగం ఉంటుంది? ఆరోగ్యం క్షీణిస్తుంది. ఇదిగో ఇది వంటగదిలో పెట్టి ఇందులో అల్లం ముక్క, లవంగాలు, లేకపోతే ఏలక పళ్ళు వేసి కొద్ది శుభ్రంగా దంచండి. కిచ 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 కచాపచ్చ దంచి డికాషన్లో వేసి బాగా మరగబెట్టండి. డికాషన్ బాగా మరిగాక పాలు వేసి టీ తయారు చేసి చెంబులు టీ తాగండి. ఆ రోజంతా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే తులసాకులు మిగతావి దంచుకొని టీ పొడిలో కలిపి తెల్ల తెల్లవారులు ఖచ్చితంగా మీరు తాగినట్లుగా అయితే ఆరోగ్యానికి ఆరోగ్యము, ఆహారానికి ఆహారము. దీని టేస్ట్ దేనిలో రాదు. డైరెక్ట్ గా టీ తాకండి. దీని పేరు కుద్ది, దీనికి తిరగలి అంటారు. పూర్వం ఈ తిరగల్లో మినుములు, పెసలు, మిగతా వస్తువులన్నీ వేసి, పప్పు దినుసులన్నీ వేసి చక్కగా ఇందులో వేసి ఇలా తిప్పి ఇలా తిరగల్లో నూరి చక్కని ఆహార పదార్థాలు తయారు చేసేవాళ్ళు. పెసర పప్పు కానీ ఇందులో వేసి పప్పు కానీ తయారు చేస్తే దాని రుచి, దాని వాసన వెదజల్లేది. ఇప్పుడు కొట్ల మీద పాలిష్డ్ పెసరపప్పు తీసుకొచ్చేసి మిషన్ల మీద వండుతున్నారు, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. మీకు ఆరోగ్యం ఆరోగ్యము, సువాసనకి సువాసన, టేస్ట్కి టేస్ట్. తప్పకుండా ఈ తిరగల్ని కొని ప్రస్తుతం మీరు వాడుకోవాల్సిందిగా కోరుతున్నాను. దీనికి సన్ని అంటారు, దీనికి గొడ్డ అంటారు. ఈ రెండు కలిపితే సన్ని సన్ని గొడ్డ. పూర్వం దీనిలో మసాలా, మిరపకాయలు, పచ్చళ్ళు అన్ని నూరి చేసేవాళ్ళు. మట్టి కుండలో చికెన్ ఉండేటప్పటికి ఈ సన్నిలో నూరి మసాలా కానీ వేసి వండితే దాని తాలూకా రుచి ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఈ రోజుల్లో ఈ సన్ని సన్నిగొడ్డ మర్చిపోయి సుత్తులు వేసేసి మిక్సీలో వండేస్తున్నాం సార్. కాదు, మట్టి కుండలో సన్ని గొడ్డ మీద నుండి నూరిన మిరపగుండ, మిరపకాయలు, పసుపు గుండ, మసాలా దినుసులు నూరండి, ఒక్కసారి వండండి, దాని టేస్ట్ చూడండి. స్త్రీలకు ఆరోగ్యంగా ఉంటుంది. మీరు ఆడవాళ్ళు దీనిలో ఆడుతూ పాడుతూ పని చేసుకుంటూ రుబ్బుకుంటూ మీరు కొబ్బరి పచ్చడైనా, మినపప్పుల పచ్చడైనా, ఎటువంటి ఉల్లి పచ్చడైనా దీనిలో రుబ్బండి. దీని టేస్ట్ వేరే, మిక్సీలో ఉన్న టేస్ట్ వేరే. దయచేసి శారీరక శ్రమ అనుకోకండి, ఆరోగ్యానికి కేంద్రం ఇది. తప్పకుండా దీన్ని రుబ్బంటారు, దీన్ని రోల్ అంటారు. ఈ రెండు రుబ్బు రోలుగా పరిగణిస్తాము. దయచేసి కొనండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇట్లు మీ Kumar Nayak, Palasa Kumar Nayak YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, నన్ను ప్రమోట్ చేయండి.